Hello everyone. So ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే ఇంకా విజయవాడ నుంచి మార్కాపురంకి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇది మా లాస్ట్ డే వ్లాగ్. కొంచెం టెన్ డేస్ ఇంకా విజయవాడలో ఉండేసరికి ఆ వాతావరణం అలవాటు అయిపోయింది అనమాట. సో ఇంకా ఊరికి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాలి, తప్పదు, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాల్సింది చివరికి కదా. ఇంకా ఇదేంటంటే ఇంకా మార్నింగ్ ఇక్కడ ఇంకా ఉదయాన్నే సెవెన్ థర్టీ ఆ టైంలో అనమాట ఈ వ్లాగ్ రాధా షూట్ చేసింది ఈ వ్లాగ్. ఇంకా మా మరిది వర్క్కి వెళ్ళిపోతున్నారు, తను సెవెన్ థర్టీ ఎయిట్కి ఆ టైంకి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా రాధా టీ పెట్టేసింది. సో మమ్మల్ని టీ పెట్టి మమ్మల్ని నిద్ర లేపుతుంది అనమాట. లిటరల్లీ నిజం చెప్తున్నా, నేను అక్కడ ఉన్న టెన్ డేస్ మా చెల్లి బెడ్ దిగకుండా నాకు టీ తెచ్చిచ్చేదనమాట. టీ తీసుకొచ్చి నన్ను లేపేది. మళ్ళీ మా అమ్మని లేపుద్ది, పిల్లల్ని అందరిని లేపుద్ది, కానీ నన్ను మాత్రం లేపదు. ఇంకా దో ఇది దోశ పిండి, దోశ పిండి పెట్టున్నాము మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి. ఇంకా అలాగా రోజు టీ తీసుకొచ్చి నన్ను ఆ మంచం దిగనివ్వకుండా మంచం మీద కూర్చోబెట్టి టీ ఇచ్చేదనమాట. సో నాకు నిజం చెప్తున్నా చాలా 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 ఇష్టం అనమాట. ఉదయాన్నే నేను నిద్ర లేవంగానే అలా టీ చేసుకొని తెచ్చి ఇచ్చి లేపడం అంటే నాకు చాలా ఇష్టం. నేను అలానే చేస్తాను, నాకు అలా ఎవరైనా చేసినా నాకు చాలా ఇష్టం అనమాట. నిద్రపోయే వాళ్ళని లేపకుండా టీ తీసుకొచ్చి లే నిద్ర లేపడం నాకు చాలా ఇష్టం. అండ్ నాకు అలా ఎవరైనా చేస్తే చాలా ఇష్టం. ఆ టెన్ డేస్ మా చెల్లి నా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసిందనమాట నిజంగా. సో అట్లా ఒక చేత్తో వాటర్ తీసుకొచ్చేది, ఒక చేత్తో టీ తీసుకొచ్చేది అనమాట. లేరమ్మా అని చెప్పి లేపి కూర్చోబెట్టి ఇంకా అట్లా ఇద్దరం కూర్చొని టీ తాగేవాళ్ళం. ఇంకా అలా జరిగిపోయిందన్నమాట ఇంకా విజయవాడలో మా టెన్ డేస్ అనేది. ఇంకా వీళ్ళైతే లేచినా కానీ నేను లేవలేదు, ఇంకా కొంచెం అటు ఇటు మసలాడుతూనే ఉన్నాను అన్నమాట. ఏమంటే నేను విజయవాడకి వెళ్ళిన ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అస్సలు నిద్ర పట్టేదన్నమాట. ఏమంటే కొత్త కదా మనకి, అక్కడ ఎప్పుడు స్టే చేయలేదు కాబట్టి ఆ నిద్ర పట్టకపోవడం వల్ల చాలా అన్ఈజీగా ఉండేది ఫస్ట్ ఫైవ్ డేస్. లాస్ట్లో ఇంకా మేము ఊరికి వచ్చే ఒక ముందు ఫోర్ ఫైవ్ డేస్ నిద్ర బీభత్సంగా వచ్చేదనమాట. నైట్ లెవెన్ లెవెన్ థర్టీ కల్లా నిద్రపోయేది, మార్నింగ్ ఎయిట్ అట్లా లేచేదాన్ని. నిజంగా మేము ఇంటి దగ్గర ఆ టైంకే లేస్తాము. అందుకు మా చెల్లి మా చెల్లి ఉదయాన్నే లేస్తుంది, వాళ్ళకి వాటర్ వస్తాయి అన్నమాట ఇంటి ముందు. సో ఆ వాటర్ కోసమైనా కానీ రాధా సిక్స్ థర్టీ కల్లా లేవాల్సింది, సిక్స్ థర్టీ సెవెన్ కల్లా లే లేచేస్తుంది. తను అంత ఉదయాన్నే లేచినా మమ్మల్ని మాత్రం లేవదు, లే లేపదనమాట. ఎయిట్ ఓ క్లాక్కే లేపుతుంది, ఎందుకంటే మాకు ఇంటి దగ్గర తెలుసు తనకి. అందుకు ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఊరు వెళ్ళాలి కదా, సో దానికోసం అయితే ఇంకా మేము రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా స్నానం చేసేసి కొంచెం వీడియో షూట్ చేద్దామని చెప్పేసి ఇద్దరం కూర్చున్నాం ఇక్కడ బయట.
మీకు లాస్ట్ వీడియోలో చూపించాం కదా బ్లాక్ బీడ్స్ కలెక్షను. సో మంచి రెస్పాన్స్ వచ్చిందండి, చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. విజయవాడ లోకల్లో వాళ్ళు కూడా చాలామంది ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. డైరెక్ట్గా వెళ్ళేసి ఇచ్చొచ్చామన్నమాట మేము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయిపోయినాయి బ్లాక్ బీడ్స్. ఇంకా ఏవో కొన్ని జస్ట్ కొన్ని ఉండుంటాయి, ఒక ఫైవ్ టు సిక్స్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అదన్నమాట విషయము. ఇంకా ఇంట్లో కొంచెం లైటింగ్ సరిగా రాదని చెప్పేసి ఇంకా ఇంటి బయట వరండా ఉంటుంది కదా, ఇంకా అక్కడ కూర్చొని ఇలా ఒక వైట్ కలర్ క్లాత్ వేసుకొని దానిపైన మొత్తం ఇలాగ ప్రైస్ ట్యాగ్స్ మొత్తం సెట్స్ అన్నీ ఇలా సెట్ చేస్తున్నాం అనమాట. ఏమంటే చాలామంది అనుకుంటుంటారు వీడియోస్ పెట్టిన వెంటనే డబ్బులు వచ్చేస్తాయి, చాలా that easy అసలు యూట్యూబ్ అంటే చాలా అనుకు చాలామంది అనుకుంటుంటారండి. కానీ అంత ఈజీ కాదండి. యూట్యూబ్ వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ ఒక వీడియో అలా పోస్ట్ చేయంగానే మనకు వేలకు వేలు డబ్బులు ఇవ్వడానికి కాదు కదా. చాలా కష్టం ఉంటుందని, చాలా హార్డ్ వర్క్ ఉంటుందన్నమాట. అంత చిన్న విషయం అయితే కాదు. ఇంకా అట్లాగా అన్నీ సెట్ చేసుకొని ఓన్లీ ఆ బ్లాక్ బీడ్స్ వరకే కనిపించేలాగా వీడియో షూట్ చేసి పెట్టాము. మీరు చూసే ఉంటారు కదా వీడియోలో, జస్ట్ మీకు ఆ బ్లాక్ బీడ్సే కనిపిస్తాయి, అటుపక్క ఇటుపక్క బండలు అవి ఏమి కనపడకుండా. సో అలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వీడియో అనేది ఉంటేనే చూసే వాళ్ళకి కూడా మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా అదే మేము బయట అది చేస్తున్నాము. ఇంకా ఇంట్లో వచ్చేసి ఇంకా ఇక్కడ మా సాయి మా మరిది ఇక్కడ మొత్తం ఈ మామిడి పండ్లన్నీ తీసుకొచ్చి మేము ఊరు నుంచి మార్కాపురం నుంచి విజయవాడకు వెళ్ళిన రోజు ఆ రోజే తెచ్చి అన్నీ ఇలాగ మగ్గబెట్టారనమాట. అంటే చాలామంది పచ్చికాయలు బియ్యం రై బియ్యంలో పెట్టి మగ్గేస్తుంటారు. అంటే బియ్యంలో పెడితే త్వరగా మగ్గిపోతాయి అని చెప్పేసి కదా. కానీ ఆ బియ్యం మొత్తం కూడా మనకు ఆ మామిడికాయ స్మెల్లే వస్తుంటాయి, మీరు గమనించే ఉంటారు కదా. సో మనం ఆ బియ్యంలో పెట్టడం వల్ల ఆ బియ్యం అన్నీ కూడా మామిడికాయ స్మెల్లే వస్తుంటాయి. అంటే చాలామంది మామిడికాయని ఫ్రిడ్జ్లో కూడా పెడుతుంటారండి. మామిడికాయని ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి పాలు విరిగిపోతాయి. మా రాధా వాళ్ళ ఇంట్లో మూడు రోజులు అలాగే జరిగింది. కొన్ని పండిన మామిడి పాలు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడితే దానివల్ల ఏమైందంటే పాలు విరిగిపోయినాయి. ఏమంటే పులుపు కదా. సో అలా ఎవరు చేయకండి. ఇంకా అలాగా బియ్యంలో పెట్టకుండా మా మరిది ఏం చేస్తారంటే ఇలా గడ్డి, మళ్ళీ ఈ గడ్డి కూడా ఒక యాభై రూపాయలు డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చి ఆ గడ్డిలో ఇలాగ పెట్టి మగ్గబెట్టారన్నమాట. సో that దానివల్ల ఏంటంటే న్యాచురల్గా ప పండితే కాయ టేస్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇందులో ఒక హాఫ్ కాయలు మాకు తీ అని తీసుకొచ్చారన్నమాట. మేము నిన్న పెట్టాం కదా వ్లాగ్లో, రాధా మామిడికాయలన్నీ ఏమంటారు అది మాకు బ్యాగ్లో సర్ది పెట్టింది కదా. సో అదన్నమాట బంగినపల్లి మామిడి పండ్లు. కొన్ని రసాలు కూడా ఉన్నాయి అన్నమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఇంకా ఆ విధంగా అన్నీ మగ్గబెట్టి పెట్టున్నారు. ఇంక ఇవి వచ్చేసి కొన్ని జుంకాలు ఉన్నాయన్నమాట మన దగ్గర. నేను పెట్టుకున్నాను చూసారా, సేమ్ అవే జుంకాలు అన్నమాట. వీటిలో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. ఒక ఫోర్ టు ఫైవ్ పీసెస్ ఏమి ఉన్నాయిలేండి.
సో, అవి చూపిస్తున్నాను. చాలా బావుంటాయండి. పెట్టుకున్నప్పుడు మంచి లుక్ అయితే వస్తుంది. నాకు బాగా నచ్చాయి. నేను పెట్టుకున్నది కూడా ఇక్కడ పిక్ పక్కనే సైడ్ యాడ్ చేశాను చూడండి. సో, ఎవరికైనా కావాలంటే కనుక మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, సో ఆ నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి, నేను ప్రైస్ చెప్తాను, సరేనా? ఇంకా తర్వాత ఏమైందంటే మా మరిది వర్క్ నుంచి మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పిజ్జా తీసుకొచ్చారనమాట. సో ఇది మా తరుణ్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, మా పిజ్జా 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 అని చెప్పేసి. నాకు మార్కాపురంలో ఎక్కడ ఉంటాయో నాకు తెలీదు. సరే అని చెప్పి ఇంకా అక్కడికి ఊరికి వెళ్ళాం కదా, అందుకోసం అని చెప్పి తీసుకొచ్చాడు. తరుణ్ బాగా అస్తమానం అడుగుతూ ఉండని చెప్పేసి మా మరిది వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట. టేస్ట్ అయితే బాగుంది, టూ గుడ్. బట్ ఏంటంటే మనం కొంచెం స్పైసీ కారం కారం తినేవాళ్ళం కాబట్టి ఇది కొంచెం అలా అనిపించింది, అంతే ఏం లేదు. బట్ ఓవరాల్గా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అది ఇక్కడ వచ్చేసి మనకు కొన్ని సాస్ ప్యాకెట్లు అండ్ చిల్లీ ఫ్లేక్స్ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి పన్నీరు. స్పెషల్గా నాకు పర్సనల్గా పన్నీర్ అంటే చాలా ఇష్టం. నేను బిర్యానీ కంటే కూడా ఎక్కువ నేను పన్నీర్ అండ్ బటర్ నాన్ ఇవి లైక్ చేస్తాను. నాకు పన్నీర్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అయితే ఇంక ఇక్కడ పన్నీర్ ఒకటి అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఉంటుంది కదా, ఇంకొకటి ఉందండి, ఏదో గుర్తు రావట్లేదు. రెండు మొత్తం రెండు సెట్లు తీసుకొచ్చాడు. ఒకటి పన్నీర్ పిజ్జా, ఇంకొకటి ఇంకొకటి ఏదో ఉంది గుర్తు రావట్లేదు. మనం ఇంకా తినే హడావుడిలో పడిపోయి నేను అసలు వీడియో షూట్ చేయడం కూడా మర్చిపోయాను అనమాట. సో అది మ్యాటర్ అయితే. సో ఇంక ఎలాగో కేఎఫ్సి తినలేకపోయారు కదా అని చెప్పేసి పిజ్జా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మేము బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసి పెట్టేసుకొని ఉన్నాము. ఇంకా మా ట్రైన్ వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అనమాట. సో ఇంకా రెడీ అవ్వాలి కదా, తప్పదు కదా. ఇంకా రాధా వచ్చేసి అవి రసాలు టేస్ట్ చేయరమ్మా అని చెప్పి ఒకటి ఇచ్చింది. అది చాలా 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 బాగుంది. చిన్నప్పుడు ఈ రసాలు మా స్కూల్ దగ్గర బయట అమ్మేవాళ్ళండి, వన్ రూపీ టూ రూపీస్ అనమాట. కొంచెం బాగా పండిపోయిన కాయ అయితే వన్ రూపీ. ఇలా ఇప్పుడు ఇక్కడ నేను చూపించాను కదా, ఇలా ఉన్న కాయలు అయితే టూ రూపీస్ అనమాట. ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్ దగ్గర కొనుక్కొని తిన్నది నాకు గుర్తొచ్చింది. చాలా బాగుంటాయి కదా రసాలు అసలు, ఎక్సలెంట్ అసలు. ఇంకా ఇంక ఇక్కడైతే ఇంకా అందరం రెడీ అయ్యి ఉన్నాము. ఇంకా మధ్యాహ్నం ఫుడ్డు అది కూడా రాధ మాకు బ్యాగ్ ప్యాక్ చేసి పెట్టింది అనమాట ట్రైన్లో తినమని. ఏమంటే ఇంకా మనము రెండు గంటలకు ట్రైన్ అంటే ఇంక ఇక్కడి నుంచి వన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోయి స్టే వెళ్ళి స్టేషన్లో ఉండాలి కదా. సో అందుకు ఇంకా రమా నువ్వు రెడీ అయ్యేసరికి, మా చెల్లి మాత్రం అందరికన్నా ముందు ఫస్ట్ నన్ను రెడీ రెడీ అవ్వమంటుంది అనమాట. ఆ బ్యాగ్ సర్దుకోవడము, నేను రెడీ అవ్వడము చాలా లేట్ అవుతుందని చెప్పేసి చెప్పేసి మే ఫస్ట్ నువ్వు రెడీగా మే, నువ్వు బ్యాగ్ సర్దుకొని నువ్వు రెడీ అయ్యేసరికి పన్నెండున్నర ఒకటి అవుద్ది, టైం సరిపోయిద్ది అని చెప్పేసి నన్ను స్టార్ట్ చేయమంటుంది అనమాట. సో అలా ఇంకా అలాగా ఇంకా నేను ఆ బ్యాగ్ అన్ని సర్దుకొని ఇంక నేను స్నానం చేసి రెడీ అయ్యేసరికి <laughs> నిజంగానే ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది టైము.
ఇంకా అలా జరిగిపోయిందనమాట ఇంకా ఆ రోజైతే. అండ్ నేను ఇక్కడ వేసుకున్న ఈ డ్రెస్ అడిగారండి. సేమ్ అంటే ఆ రోజు ఏం జరిగిందంటే ఇందులో ఒక ఎల్ సైజ్ ఒకటి, ఎం సైజ్ ఒకటి, టూ సైజెస్ తీసుకొచ్చాము. సో నేను వచ్చేసి ఎల్ సైజ్ తీసుకున్నాను అనమాట. ఎల్ ఎల్ సైజ్ తీసుకున్నాను. ఇంకొకటి ఎం సైజ్ ఉంది. బట్ ఏమైందంటే చాలామంది ఈ డ్రెస్ కోసం చాలామంది మెసేజ్ చేశారు, రమగారు ఈ డ్రెస్ ఈ డ్రెస్ కావాలండి, ఈ డ్రెస్ ఉందా అని చెప్పేసి. కానీ మా దగ్గర స్టాక్ లేకపోవడం వల్ల అయితే ఏమైందంటే సేమ్ ఇదే కలర్ కాకపోతే జస్ట్ డిజైన్ అనేది మారుతుందన్నమాట. ఓన్లీ డిజైన్ అనేది మారుతుంది అని చెప్పేసి చూపించినా కానీ ఎవరికి నచ్చలేదు. ఎగ్జాక్ట్గా అదే డిజైన్ కావాలండి అని చెప్పి అడిగారు. బట్ నేనైతే స్టాక్ ఇవ్వలేకపోయాను. సేమ్ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ వేరున్నా కానీ ఎవరు తీసుకోలేదన్నమాట. మీరు వేసుకున్న డ్రెస్ లాంటిదే కావాలి అని చెప్పేసి అడిగారు. కానీ నేను ట్రై చేశానండి, సేమ్ అదే డిజైన్ కోసం కూడా నేను ట్రై చేశాను. ఇటు ఉంటారు కదా, ఏమంటే వెండర్స్ ఉంటారు కదా, సో వాళ్ళని అడిగాను. కానీ సేమ్ డిజైన్ లేదు మేడం, వేరే డిజైన్ ఉందని చెప్పి నాకు పిక్స్ పంపించున్నారు. నేను అవే పిక్స్ కూడా ఫార్వర్డ్ చేశాను, కానీ ఎవరికి నచ్చలేదు. అదేంటో కానీ అండి, నేను పిక్స్ పెడితే మాత్రం నచ్చరు. నేను ఎప్పుడైనా క వేసుకున్నప్పుడు శారీస్ ఏదైనా కట్టుకున్నప్పుడు మాత్రం అడుగుతారు. అప్పటికి అవి అయిపోయి ఉంటాయి కూడా. సో అందుకే చెప్పేది, మనం చూసేదానికంటే కూడా వేసుకున్నప్పుడు చాలా బాగుంటుందని చెప్తూనే ఉంటాను నేను. ఇంకా అలాగా మా బ్యాగ్స్ అన్నీ తీసుకొని బయటకు వచ్చేసాము. ఓలా ఆటో అయితే బుక్ చేశారు మా మరిది. అండ్ ఇక్కడ నా చేతిలో చూసారా చిన్న మినీ బ్యాగ్ ఉంది, అది సెవెంటీ రూపీస్ అనమాట. ఎప్పటికైనా బజార్కి వెళ్ళినప్పుడు మనీ అలాంటివి పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఆ బ్యాగ్ <chuckles> తీసుకున్నాను. చాలా క్యూట్గా భలే ఉంది, సెవెంటీ రూపీస్ అది. ఇంకా మేము <chuckles> ఓలా ఆటో అనేది బుక్ బుక్ చేసామన్నమాట. ఏమంటే ఇంకా రాధా వాళ్ళ దగ్గర నుంచి రోడ్డు మీదకి రావడానికి చాలా దూరము. అది కాక ఇంకా రోడ్డు మీదకి వచ్చి నిలబడాలి ఆటో కోసం, ఇదంతా ఎందుకు అని చెప్పేసి ఒకటి మా మరిది దగ్గర ఈ ఓలా ఆటో అవుతుంది నెంబర్ ఉంది. నిన్న నేను పీక్ మాల్కి వెళ్ళేటప్పుడు కూడా చూపించాను కదా, సో అదే ఆటో అనమాట. వీళ్ళైతే డైరెక్ట్గా ఇంటి దగ్గరికే వస్తారు కదా అని చెప్పేసి ఇంకా ఈ ఆటో బుక్ చేసుకున్నాము. అండ్ లగేజ్ కూడా మేము <chuckles> మార్కాపురం నుంచి విజయవాడకి వెళ్ళేటప్పుడు రెండు బ్యాగ్సే ఉన్నాయి మా చేతిలో. ఇక విజయవాడ నుంచి మార్కాపురం వెళ్ళేటప్పుడు మాత్రం ఐదు బ్యాగులు వచ్చాయి అన్నమాట. లగేజ్ అయితే చాలా ఉందండి. నాకు అదే భయం వేస్తూ ఉంది, ఇంత లగేజ్ ఉంది అసలు ట్రైన్లో ఎలా మేనేజ్ చేయాలి, దిగేటప్పుడు ఎంత ఇబ్బంది పడతామో అని చెప్పి నాకైతే అదొక టెన్షన్ అన్నమాట. ఇంకా లగేజ్ ఎక్కువ ఉంది అని చెప్పేసి ఇంకా రాధా వాళ్ళు ఏం చేశారంటే జనరల్ కాకుండా స్లీపర్ కాకుండా ఏసీ బుక్ చేశారన్నమాట. ఏమంటే ట్రైన్లో అదేమంటారు చాలా రష్ ఎక్కువ ఉంటుంది, కూర్చోడానికి కూడా సీట్స్ ఉండవు, ఇబ్బంది పడతామని చెప్పేసి మాకు వీళ్ళు థర్డ్ ఏసీ బుక్ చేశారనమాట. నేను ఫస్ట్ టైం అండి థర్డ్ ఏసీ ఎక్కడం అన్నది. కాకపోతే కొంచెం టూ మచ్ కాస్ట్.
ఆహ్, టికెట్ అయితే టికెట్ అయితే కొంచెం టూ మచ్ కాస్ట్ అనిపించింది. బట్ జర్నీ అయితే అసలు నాకు జర్నీ చేసినట్టే అనిపించలేదు. మా రాధాకు నేను ఇంటికి వచ్చాక అదే చెప్పా. ఆహ్, రాధా అసలు జర్నీ చేసినట్టు అనిపించలేదు రాధా అంటే, నిన్ను స్లీపర్‌లో గానీ, జనరల్‌లో గానీ కూర్చోబెట్టుంటే అర్థమయ్యేది. ఇంకా వద్దురా బాబు నేను రాను విజయవాడకనే దానివి. సగం నీతో భయమేసే నాకు జ ఏమంటారు అది థర్డ్ ఏసీ బుక్ చేసాం మేము అని చెప్పి అంటుంది. అదే ఇంకా అంటే రాధాకు బాగా తెలుసు. రాధా సింగిల్‌గా ఎప్పుడైనా మార్కాపురంకి వచ్చినా కానీ థర్డ్ ఏసీలోనే వస్తదంట. సో, సీట్స్ ఖాళీగా ఉంటాయి. ఎవరంటే వాళ్ళు ఎక్కరు. ఆహ్, గోల గోల అస్సలుండదు. ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి మాకు అక్కడ బుక్ చేసున్నారు. ఇంకా లగేజ్ అంతా లోపల పెట్టేసి <clears throat> మా వాళ్ళు బయటున్నారనమాట. అంటే ఇంక సాయి రావట్లేదు మాతోటి. ఏమంటే హాలిడేస్ కదా! ఇంక ఇక్కడ
లెఫ్ట్ హ్యాండ్ నాకు వచ్చు.
లెఫ్ట్ నాకు వచ్చులే.
చైత్ర అన్నం తిను. ఇంత పెట్టు, దాన్ని పెట్టు, పెట్టు, తింటదే.
మరి నువ్వు రానా?
నేను రానులే.
తిప్పేస్తా.
అబ్బా.
ఆను చైత్ర, ఆను చైత్ర, చైత్ర,
నేను టీచర్ దగ్గర రానులే. తర్వాత చూసుకుందాం.
నువ్వు చేయలేస్తున్నావయ్యా, నువ్వు చేయలేస్తున్నావు.
చైత్ర.
ఇంకా ఇక్కడ మేము ఇప్పుడైతే గుంటూరులో ఉన్నామన్నమాట. గుంటూరుకు వచ్చిన తర్వాత యోగేష్ వచ్చాడు. అమ్మకి మైగ్రేన్ తలనొప్పి ఉంది. సో మెడిసిన్స్ అయిపోయాయి. సో ఆ మెడిసిన్స్ అనేవి యోగేష్ తెచ్చి ఇచ్చాడనమాట. అండ్ అలాగే కొన్ని డ్రెస్సెస్ కూడా ఇచ్చాను నేను. ఇంకా అలాగా అవి ఇచ్చేసి తను వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత ఇంకా మేమైతే ఫుడ్ అనేది ఇంకా ట్రైన్లో కూర్చొని తిన్నాము. అదేంటో కానీ అన్ని జర్నీ చేసేటప్పుడు మనము ఏ రెసిపీ ఏ ఐటమ్స్ తీసుకొని వెళ్ళినా కానీ అది చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా టేస్ట్ వైజ్గా. మనల్ని ఎవరు రాపేది అన్నట్టు.
అదే
ఏముందిలే, ఎప్పుడు లేస్తే ఏముందిలే, ఎవరున్నారు ఇంట్లో అడగడానికి? తిన్నా తినకపోయినా అడిగే వాళ్ళు కూడా లేరు, ఎందుకు? అంతే కదమ్మా.
నేనేమో ఉరకాలి ఉరకాలని.
ఆయన ఎవడో ఉరకమన్నాడు, పడుకో, నువ్వు పడుకో.
ఎందుకు మంచి మాట.
ఇంక అక్కడ ఏంటంటే మా అమ్మ అంటుంది, నీ పని బాగుందిలే, ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోతా, నేను ఉదయం లేచిన వెంటనే షాప్ దగ్గరికి పోవాలి కదా అంటే, నువ్వు కూడా పడుకోమ్మా, ఎవరు వెళ్ళమన్నారని చెప్పి నేను అంటున్నాను. ఎవరున్నారు మనల్ని అడగడానికి, ఎప్పుడు లేస్తే ఏముందని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇంకా ఫైనలీ ఇంకా మేమైతే మార్కాపురం దగ్గరలో ఉన్నాము. ఇంకా టూ కిలోమీటర్స్ అనమాట. ఇంకా ముందే బ్యాగ్స్ అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టుకొని గేట్ దగ్గర నిలబడ్డాము. ఏమంటే జనాలు వచ్చేస్తారు కదా, ట్రైన్ కూడా ఎక్కువసేపు ఆగదు, వెంటనే వెళ్ళిపోతుంది అని చెప్పేసి ముందే వచ్చి నిలబడ్డాము. అయితే ఫైనల్గా మాకు ఒకైతే ఒక పర్సన్ వచ్చి హెల్ప్ చేశారండి. మొత్తం లగేజ్ బ్యాగ్స్ అన్నీ మాకు అందించారనమాట ఒక పర్సన్ ఎవరో. చాలా thanks అండి. మా అమ్మ అక్కడ గేటు దగ్గర నిలబడింది చూసారా, నాకైతే గుండెల రైలు పరిగెడుతున్నాయి, ఎక్కడ ఆ గాలికి కింద పడుద్దో అని చెప్పేసి. మా అమ్మ నేను మా లోపలికి రామ్మా, లోపలికి వచ్చి నిలబడమా అని చెప్పి చెప్తున్నాను. నాకు చాలా భయం అండి అలాగే ఎడ్జస్ట్ నిలబడ్డప్పుడు ఎక్కడ స్లిప్ అయి పడతామో అని చెప్పేసి.
సో అదనమాట విషయం అయితే. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.